వదిన చాలా నచ్చింది నువ్వేం చేస్తుంటావు బూమా బూమా కాదండి ఏదో ఏం ఒక నేను మెడిసిన్ చదువుతున్నానండి సర్జన్ అవ్వాలని చిన్నప్పటి నుంచి నాకలా వైద్య వృత్తా మరి మా తమ్ముడిని చూసుకోవడానికి నీకు సమయం ఉండదు కదా అంటే నాకు అర్థం కాలేదు పోనీ నీకు వంట చేయడం వచ్చా ఉమా పోని బట్టలు ఉతకడమైనా వచ్చా ఉమా కాదండి సుమా నాకు బట్టలు ఉతకడం రాదు వంట చేయడం రాదు ఇంకా పెళ్లి దాకా ఆలోచించలేదు అంటే మా సాయంతో కాలక్షేపం చేస్తున్నావు అన్నమాట సుమ సుమ వెళ్ళదు పవర్ ఫోర్ పవర్ సుమా వెళ్ళదు ఎస్ యు ఎం ఏ ఉమా కాదు ఉప్మా కాదు అంత కష్టం ఆ అది కాదు బుమా అయ్యో అయ్యో చి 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 సుమా సుమా వాళ్ళ నాతో అలా మాట్లాడుతుంటే ఒక్కసారి కూడా ప్రతిఘటించాలని అనిపించలేదా నీకు నీ అమ్మని ఎక్కడిని పట్టుకొని కూర్చో నీకు నాకు ఉత్తరమి నాదో ఇస్తూ ఒక సుమ వెళ్ళిపోయింది స్కార్ఫ్ మిగిలిపోయింది సుమా సుమా మీరు మనుషుల రాక్షసుల ఎన్నో ఆశలతో అమ్మ ఇంటికి వస్తే అలా అవమానిస్తారా బుద్ధి లేదు నోర్మే నానా వంట కూడా తెలియనమ్మాని పెళ్లి చేసుకుని ఏం సాధిస్తావు నువ్వు నోర్మై సంగీత సుమలో వంట మనిషిని చూడలేదు నా జీవిత భాగస్వామిని చూసాను అయినా ఆడవాళ్ళు పుట్టింది వంట చేయడానికి బట్టలు తుడడానికేనా ఆడవాళ్ళకి శత్రువులు ఆడవాళ్ళు మేం కాదు అమరే నీలాంటి వాళ్ళు ఉంటే మాకు తప్పదు మరి ఎప్పుడైనా ఇంట్లో వంట చేసావా ఎప్పుడైనా ఇల్లు తుడిచావా నాన్న బట్టలు ఉతికావా రేపు వచ్చే అమ్మాయి అయినా ఇవన్నీ చేయాలి కదా లేకపోతే కొంప కంపైపోద్ది చెప్పాడు పెద్ద వీరేశలింగం గారు దానికి నేను పని మనిషిని పెట్టుకో పోర్చుగల్ అంత సులభం కాదు నాన్న తేరగా దొరుకుతారు మరి నేను నేర్చుకుంటాను నేనే చేసుకుంటాను అక్కర్లేదు ఇంకొక క్షణం నేను ఇంట్లో ఉండను వెళ్ళిపోతున్నాను అన్నయ్య శ్వేత ఎప్పుడైనా ఈ దుర్మార్గురాల మధ్య నువ్వు ఉండలేకపోతే నేనున్నాను నీకు నీ అన్నయ్య ఉన్నాడు జై బోం చేసాడు కానీ చూసారుగా వీళ్ళే మా బాస్ ఫ్యామిలీ ఈమె పెద్దక్క ద బ్యాడ్ కాప్ ఏదైనా తిట్టి తిట్టి చంపేస్తారు ఈమె చిన్నక్క ద గుడ్ కాప్ అదే మ్యాటర్ ని ప్రేమతో చెప్పి చంపేస్తారు చంపడం మాత్రం కామన్ ఈమె చెల్లి చెల్లి అంటే మా బాస్ కి ప్రాణం తాతగారు ఫోటో పక్కన స్టైలిష్ గా ఉన్నారు కదా ఈయనే మా బాస్ నాన్న సదాశివరావు గారు మా బాస్ కి పన్నెండేళ్ళు ఉన్నప్పుడే చనిపోయారు ఇప్పటి నుంచి మా బాస్ ఫాదర్ మదర్ హెడ్ ఆఫ్ ది ఫ్యామిలీ అంతా అమ్మే సిచ్యువేషన్ బట్టి గుడ్ కాప్ లా ఎమోషనల్ గా అటాక్ చేయడం బ్యాడ్ కాప్ లా బెదిరించడం రెండు వచ్చు అలా ఆ రోజు మా బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చేసారు ఆ రోజు అంటే ఆ రోజే కాదు అంటే ఆ రోజు మరీ గట్టిగా వర్షం పడింది అనమాట డిప్రెషన్ లో దేవదాస్ మారిపోయిన మా బాసు కాలేజీ కెమిస్ట్రీ ల్యాబ్ లో కూర్చొని ఏం చేస్తున్నారో చూడండి ఎగ్జాక్ట్లీ అప్డే మా బాస్ తనలో ఉన్న గ్రేట్ టాలెంట్ ఏంటో తెలుసుకొని పర్ఫ్యూమర్ అయ్యారు సుమ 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 యో పెసోవా స్పెల్లి కొర్కు రాజీవ్ కి ఈ రిసెప్షన్ రోజూ ఫ్రెంచ్ సమర్పిస్తున్న బాట ఓ కేరో వినియ చింద్రా సి అలాసాం ఇది మా బాస్ నెక్స్ట్ టర్నింగ్ పాయింట్ ఆగండి ఆగండి ఆ లాంగ్వేజ్కి నేను డబ్బింగ్ చెప్తాను నమస్కారం శామ్ అదేమిటంటే మరి నా పేరు ఇజబెల్లా నేను నీ స్నేహితురాలు శిరీషకి ప్రాణ స్నేహితురాలిని నువ్వు చాలా మధురమైన వ్యక్తివని తెలిసింది నీకు ఇష్టమైతే ఎప్పుడైనా ఓ కిన్నెర కాఫీ తాగుదామా కాఫీ ఇదే ఇంతకన్నా ఏం లేదు అనవసరంగా ఎక్కువ సార్ ఐ ఐ లవ్ లైక్ లైక్ ఈ నుంచి మా బాస్ నిర్ణయించుకున్నారు బంధాలు అనుబంధాలు అని అమ్మాయిలకి పడాలి కానీ ప్రేమలో పడకూడదని అప్పటి నుంచి ఇప్పటి మా బాస్ కి ప్రతిరోజు ప్రతి రాత్రి వసంత రాత్రి Olha Meu, ela é muito top. <laughs> eu vou falar com ela. Nossa, ah, ela que é muito bonita. Caro, eu curti, ela eu textosa. pegava fácil. Nossa, ela é mais bonita. Eu quero beijar ela. É Você é forte Mano, vai lá Se é eu não for, eu vou acabar indo Seriously? por favor, vai lá Excuse me cara. An innocent Indian girl coming to your country working here and there putting red hair and you guys are commenting bloody rocks? Como, pastor, Como cara. Que vai aqui, aqui. Vai, vai embora, vai embora, embora. Oh, okay. vai listen, embora listen, você lingam você pode... abusing Please take your seat Please take your seat you you Hey Verifique pronto. você vê aqueles caras, estão olhando pra você, hein? Vai, vai lá, cara, vai lá. Vai lá. Fala é com ela. Você tem que ir lá. Você vai, <risos> você <risos> vai. Oh, meu Deus. Te gostou da sua ideia. Cara, ela quer é. você olha olha é ele é ela que ela que quer. Ele quer não é você ela não. é você Ixi, é perdeu, eu ele, ele. Era minha. ele. <laughs> é. não é para você não cara No it's a play of swords. Sometimes who you are. On, hey, you you know? get? Vai, te cara. vai lá, cara. Vai, vai. Você pode me dar o seu número, por favor? Tu não fazes de -me Eu quero te lavar, sair Para fazer -me Sim, sim. Desculpa, desculpa. If fair she is mine. Go, go. Such a dangerous paper. I love you more. Give me more.